Hi friends, నా పేరు హఫీజ్. మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి YouTube dot com slash Hafeez time అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినా మీ మెయిల్లోకి వస్తుంది. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం చాలామంది ఏంటంటే వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేస్తూ ఉంటాం. కాకపోతే దానిలో ఇన్వైట్ చేయడానికి ఏ మెథడ్ యూజ్ చేస్తూ ఉంటామంటే అక్కడ యాడ్ రిసిపెంట్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని యూజ్ చేసి ఏంటంటే మనం వాళ్ళ నెంబర్ని లేదా వాళ్ళ నేమ్ని సెలెక్ట్ చేసుకొని యాడ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా మీ వాట్సాప్కి సంబంధించిన లింక్ని మీరు షేర్ చేయాలనుకోండి. అంటే ఇప్పుడు నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రతి ఒక్కరి నెంబర్ని యాడ్ చేసుకొని ప్రతి ఒక్క నెంబర్ని టైప్ చేసి యాడ్ చేసుకోలేను కదా. సో నేను ఏం చేయొచ్చు అంటే నా వాట్సాప్ గ్రూప్కి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తే ఏంటంటే మీరు దాన్ని క్లిక్ చేసేసి మీరే యాడ్ అవ్వచ్చు అన్నట్టు. ఓకే, దానికోసం ఏం చేయాలో చూడండి. చూడండి, మీరు ఏం చేస్తారంటే ఇక్కడ సెట్టింగ్స్ ఉన్నాయి, త్రీ డాట్స్. ఈ త్రీ డాట్స్ని ట్యాప్ చేసేసి ఇక్కడ గ్రూప్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళండి. ఓకే, గ్రూప్ ఇన్ఫర్మేషన్లో వెళ్ళిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ యాడ్ పార్టిసిపెంట్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేస్తాం మనం. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పైన ఒక లింక్ కనిపిస్తుంది, invite to group via link అని. ఓకే, దాన్ని మీరు ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, యాక్చువల్లీ మీకు ఒక లింక్ కూడా వచ్చింది. లేదా మనం ఏం చేయొచ్చు అంటే ఈ లింక్ని కాపీ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఏంటంటే షేర్ కూడా చేయొచ్చు అన్నట్టు. ఓకే, కాపీ చేసుకొని మీరు ఎక్కడైనా వాట్సాప్లో వేరే ఫ్రెండ్కి పంపించాలంటే ఇక్కడ పంపించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీన్ని క్లిక్ చేశాను, లింక్ అనేది కాపీ అయిపోయింది. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చేసిన తర్వాత చూడండి, ఇదే గ్రూప్లో ఇక్కడ ప్రెస్ చేసి పేస్ట్ ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ ప్రెస్ చేసి సెండ్ బటన్ ప్రెస్ చేస్తాను. ఇక్కడ సెండ్ బటన్ ప్రెస్ చేస్తే ఏంటంటే ఈ లింక్ అనేది వాళ్ళకి వెళ్ళిపోద్ది అన్నట్టు. ఇప్పుడు ఎవరైతే ఈ లింక్ని ట్యాప్ చేస్తారో వాళ్ళు ఏంటంటే ఈజీగా నా దా నా దాంట్లోకి యాడ్ అయిపోవాలి. ఇలా చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే ప్రతి ఒక్కరిని మన కాంటాక్ట్లో యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదన్నట్టు. ఏం చేయొచ్చు, వాళ్ళకి డైరెక్ట్ ఈ లింక్ని పంపించేయచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా, వాట్సాప్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.